ఈమె షర్మిల అరౌండ్ నైన్టీన్ ఇయర్స్ కదా అమ్మాయి?
Yes sir, yes.
Nineteen years.
Eighteen years six months.
రండి కూర్చోండి. ఇన్స్పెక్టర్ కూడా మన ఎస్ఐ సార్ ఏం ఉండండి, మీరు పక్కన ఉండండి, వాళ్ళతో పాటు నుంచి బాగా పక్క. ఏడు వాడు ఉన్నాడా? Okay, yeah.
Sir crime weapon sir. Shall present crime weapon.
Crime weapon కూడా ఇక్కడ పెట్టారు.
సార్ అటు సైడ్కి ఇటు సైడ్ నుంచి ఇటు సైడ్
ఇటువైపు యా, ఇటు తీసుకో.
వెనకాల ఉంటే కనపడదు.
స్టార్ట్ చేద్దాం. ఏడవ తారీఖున సుమారు ఈవినింగ్ నాలుగున్నర నాలుగు నాలుగున్నర మధ్యలో వేముల కొత్తపల్లి విలేజ్ అనే గ్రామంలో కుప్పలపల్లి కుళాయప్ప ఇతను అక్యూజ్డ్ పేరు. ఇతను వచ్చేసి షర్మిల అనే అమ్మాయి, అరౌండ్ దగ్గర దగ్గరగా నైన్టీన్ ఇయర్స్ ఉంటుంది, ఎయిటీన్ ఇయర్స్ ఆడ్. ఆ అమ్మాయిని విచక్షణ రహితంగా ఇంట్లో ఎవరూ లేని సమయంలో పదమూడు చోట్ల కత్తితో పొడిచి అక్కడ నుండి పారిపోవడం జరిగింది. This a very bad incident. ఇదేంటంటే అమ్మాయి ప్రేమించట్లేదు అన్న కారణం మీద ఇతను ఆమెని విధంగా విచక్షణారహితంగా పొడిచి చంపడానికి ప్రయత్నించినట్టు తెలుస్తుంది. ఇతన్ని ఇన్సిడెంట్ జరిగిన with in twenty four hours మేము పట్టుకోగలిగాం. Through our local liaison information ఇది పెట్టుకుని ఎస్డిపిఓ పులివెందుల అండ్ సిఐ గారు అండ్ ఆల్సో ఎస్ఐస్, మా ఆర్కే వ్యాలీ ఇన్స్పెక్టర్ గారి దగ్గర ఉన్న team and also S D P O Pulivendula గారి చొరవతో ఇది ఇమీడియట్గా with in twenty four hours ఈ కేసుని క్రాక్ చేయడం జరిగింది. ముఖ్యంగా చూస్తే సమాజంలో this very heinous incident and ఇటువంటి వాళ్ళకి సమాజంలో మనం తొందరగా పట్టుకోకపోతే ఒక రాంగ్ మెసేజ్ అన్నది వెళ్తుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ రోజున ఇతను పట్టుకున్నమే కాదు, టెక్నికల్ ఎవిడెన్స్ అది కూడా ప్రాపర్గా ఫిక్సప్ చేయడం జరుగుతుంది. మర్డర్ వెపన్ కూడా రికవర్ చేసాం అతని దగ్గర నుండి. అండ్ ఇతను సూసైడ్కి ప్రయత్నించాడు, అదేవిధంగా పారిపోవడానికి ఆ మర్డర్ చేసిన తర్వాత ప్రయత్నించే క్రమంలో ఏదైతే గాయాలైనా వాటికి కూడా ఇమీడియట్గా మేము చికిత్స చేయించి కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. ఫర్దర్గా ఇతను కోర్టులో ప్రొడ్యూస్ చేయడమే కాకుండా within sixty days we will try to file the charge sheet even at the earlier time whenever it is possible. Thank you.
వీళ్ళేమైనా రిలేటివ్సా సార్? వీళ్ళేమైనా బంధువులా సార్? ఆ అమ్మాయి వాళ్ళు వీళ్ళు?
బంధుత్వం ఏం లేదండి. Though both are S C by caste, one is Mala and one is Madiga, sub caste different అది. ఓకే, ఇప్పుడు యాజ్ ఆఫ్ now ఆమె రూయా హాస్పిటల్లో తిరుపతిలో చికిత్స పొందుతుంది. మా తరపు నుండి కూడా ఒక టీం అక్కడ పంపించడం జరిగింది, ఒక ఎస్ఐని పెట్టి. Whatever assistance they are needing from our side ఇస్తున్నాం. అంతేకాకుండా దీని గురించి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు కూడా ఆరా తీశారు. డీజీ గారు, సీనియర్ ఆఫీసర్స్ కూడా they are keenly following the updates and they are happy that we have been able to catch them within twenty four hours. ఎక్కువ సమయం తీసుకోకుండా ఇది క్యాచ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే పదమూడు కత్తిపోట్లు ఉండటం కారణంగా ఆ అమ్మాయికి కొంత ఆపరేషన్స్ చేస్తే కానీ ఏంటన్నది చెప్పలేని పరిస్థితి as of now. But we are rendering all possible assistance wherever it is needed from our side.